అందరికీ నమస్తే అన్న, నాది కడెం పెద్దూరు, నా పేరు బైర్ శ్రీనివాస్. సో ఇప్పుడు ఇక్కడ కడెం పెద్దూరు సమీపంలోని పోయిన ప్రభుత్వం నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కాడికి వచ్చినాం. ఇక్కడ పెద్ద ఒక సమస్య నడుస్తుంది అన్న. ఇవి నిర్మించి గత 3 సంవత్సరాలు అవుతున్నది. ఈ 3 సంవత్సరాల నుంచి వీటినే పాడుపడి ఉంటున్నాయి. ఎవరైతే నిరుపేదలు ఉండి ఇండ్లలో కిరాయికి ఉంటుండ్రో వాళ్ళకు చెందకుండా ఒక పాడుపడ్డ భవనంలా ఇవి మారిపోయినాయి. ఇప్పుడు ఏమైందని అంటే వాళ్ళు ఓపిక పట్టలేక, కిరాయికి ఉండలేక, పాపం వాళ్ళు పడే బాధను చూడలేక కొంతమంది నిరుపేదలు వాళ్ళు వచ్చి ఇండ్లల్లో ఉండడం జరిగింది. వాళ్ళని ఆసరాగా చేసుకొని భూములు ఉండి, జాగలు ఉండి, అన్నీ ఉండి, అన్నీ ఉన్నవాళ్ళు కూడా వచ్చి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఆక్రమించుకోవడం జరిగింది. నిజంగా దారిద్ర్య రేఖకు ఎవరైతే దిగువన ఉంటారో వాళ్లకు ఈ ఇండ్లు చెందాలని ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా శ్రీ వెడ్మ బొజ్జు సార్ గారికి నేను విన్నవించుకుంటున్నాను. సో అన్న, ఇక్కడికి డబుల్ బెడ్రూమ్లు ఎవరైతే నిరుపేదలు వచ్చి ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళ అభిప్రాయం కూడా మనం తీసుకుందాం. చెప్తారా మీరు ఏదైనా ఒక విషయం చెప్తారా? ఏమన్నా ఏ చిన్న విషయం మీరు చెప్పచ్చు, చెప్పండి ఏదైనా ఒక విషయం.
ఏం చెప్పాలి? గరీబోళ్ళకే చెందేటట్టు చూడాలి. ఏదైనా కూడా ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇచ్చేటట్టు చూడాలి.
నిరుపేద వాళ్ళకి అన్యాయం చేయకూడదు. పేదవాడికి మాత్రం ఆదుకోండి దయచేసి.
హ్యాండిక్యాప్ వాళ్ళకు కూడా ఆదుకోండి. ఎందుకంటే హ్యాండిక్యాప్ వాళ్ళు ఇల్లు కట్టుకోరు, చేయరు, వాళ్ళతో కాదు కాబట్టి హ్యాండిక్యాప్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ నిరుపేదలు ఉన్నారు, వాళ్ళందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం.
మీరు?
మాకు కూడా ఇల్లు లేదు.
లేదు కదా?
భూమి లేదు, జాగ లేదు, ఏం లేదు. కట్టుకుందామంటే జాగ లేదు, ఉందామంటే ఇల్లు లేదు సరే.
సో మీ అందరి అభిప్రాయం ఎట్లున్నది? నిజంగా ఇక్కడ ఇండ్లు లేని వాళ్ళే వచ్చిండ్రా, లేకుండా ఇండ్లు ఉండి, భూములు ఉండి, జాగలుండి, సర్వం సంపద ఉండి అందరు ఉన్న వాళ్ళే వచ్చిండ్రా?
మేము కైకి చేసి బతుకుతున్నాం.
ఓకే.
మాకైతే ఇల్లు కావాలి సార్.
మాకు ఇల్లు కావాలి.
మేము కిరాయి కట్టకపోతున్నాం. మేము పిల్లలకు హాస్టల్ పంపించాలంటే మాకు
ఇల్లు లేదు, జాగ లేదు, ఏం లేదు.
ఆగండి, ఒక అమ్మ అంటుంది. చెప్పండి, చెప్పండి అమ్మ, చెప్పండి అమ్మ.
ఆధార్ కార్డు చూసుకోండి. ఆధార్ కార్డు చూసుకున్నాక ఇల్లు ఉందా, భూమి ఉందా, అన్ని తెలుస్తాయి కదా.
రైట్, కరెక్ట్, మీరు అన్నది కూడా వాస్తవం.
చూసి ఇవ్వండి. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, గరీబోళ్ళకే ఇవ్వాలి. ఉన్న వాళ్ళకు ఆస్తులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, వాళ్ళకి ఎందుకు ఇంకా వాళ్ళు ఎందుకు పోరాటంలోకి వస్తున్నారు? లేని వాళ్ళకి ఇవ్వండి కదా, ఏమైతుంది?
ఎస్, కరెక్ట్, కరెక్ట్ మాట్లాడింది.
ఇంకా ఏమున్నది లేదు చూసి ఇయ్యండి.
అంతే.
ఉన్నోనికే కావాలి నాలుగు నాలుగు
ఒక కుటుంబానికి యజమాని ఉంటాడు, ఆ యజమాని పేరు మీద ఏమున్నది లేదు.
ఇక్కడ ఎందుకు అవన్నీ?
చూసి ఏడాది కిరాకు ఉన్నారో ఆడ పోయి చూసియాలి.
రైట్, కరెక్ట్ కరెక్ట్ మాట్లాడిండ్రు. ఇక్కడ ఉన్న వాళ్ళు నిజంగా ఎవరైతే భూములు ఉండి జాగలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, నిజంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉండి వాళ్ళకు దిక్కు దీము లేని వాళ్ళకి ఇస్తే మాకు కూడా అందరికీ సంతోషం, సంతోషం. అన్న, మీరేమన్నా మాట్లాడగలుగుతారా?
లేని వాళ్ళకి ఇవ్వాలి.
ఏనా ఒక విషయం చెప్పు తమ్ముడు. అక్క, చెప్పండి. ఓకేనా? సరే, ఓకే, thank you.
Peddur సమీపంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించింది గత బీఆర్ఎస్ గవర్నమెంట్. ఆ ఇండ్లను పంచుతాము పంచుతాం అని చెప్పి ఇప్పటి వరకు పంచడం లేదు, దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి నిరుపేదలు ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళను గుర్తించి ఆ ఇండ్లను పంచాలని మా మనవి. ఎందుకంటే అందులో సర్వే ప్రకారంగా ఇవాళ గ్రామ పంచాయతీలో సెక్రటరీ ఉంటాడు. ఆ సెక్రటరీని పట్టుకుంటే ఎవరికి ఇండ్లు ఉన్నాయి, ఎవరికి ఇండ్లు లేవు అనే విషయం పర్టికులర్గా మనకు అర్థమైపోతుంది. కాబట్టి దయచేసి ఇండ్లు లేని వాళ్ళకు మాత్రమే ఇండ్లు ఇవ్వాలని మా విన్నపం. ఇండ్లు లేని వాళ్ళకే ఇండ్లు ఇవ్వాలని మా విన్నపం. కాబట్టి ఎవరో వస్తాండ్రు, నాకు నలుగురు కొడుకున్నారు, నాకు ఐదుగురు కొడుకున్నారు అంటే అట్లా ఇండ్లు ఇవ్వడం కరెక్ట్ కాదు. కరెక్ట్ నిరుపేదలను గుర్తించి ఇండ్లు లేకుండా కిరాయిలకు ఉండి బతికే వాళ్ళకు మాత్రమే ఈ ఇండ్లు ఇవ్వాలని చెప్పి మా విన్నపం చేసుకుంటున్నాం.
ఓకే.